నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th September 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా THAR 4x4 automatic డీజిల్ బండి. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. ఫస్ట్ ఓనర్, కేవలం 51,054 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రన్నింగ్ టైర్లు, మళ్ళీ టైర్లు సిల్ టైర్లు వేసిరు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చాలా వేయించుకున్నాడు. ఈ బానట్ పైన ఏదైతే ఈ పట్టి ఉంటుందో ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే. హెడ్ లైట్లు మారినాయి. ప్లస్ లోపల డ్రైవర్ సైడ్, కో డ్రైవర్ సీట్ పైన హ్యాండిల్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. బండికి ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బానట్ మీద చిన్నగా ఇక్కడ వాళ్ళు కావాలని గిత్త పెట్టినట్టున్నారు, అదొకటి బండిలో ఉన్న మైనస్. మహీంద్రా THAR 2022 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2023 మార్చ్ రిజిస్ట్రేషన్. ఈ బండి కొత్తది 20 లక్షల పైన ఉంటుంది. 4x4 automatic అయితే. మాన్యువల్ అయితే తక్కువ రేట్ ఉంటుంది. 4x4లో మాన్యువల్ ఉంటుంది, 4x4లో ఆటో ఉంటుంది, 4x2 auto ఉంటుంది, 4x4 manual, 4x4 auto, 4x2 manual, 4x2 auto. ఇవి రెండు నాలుగు వేరియంట్లు ఉంటాయి ఇందులో. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. 2022 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు జీవితకాలం ఉంటుంది, 2037 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గరికి వచ్చిన తర్వాత నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. లైఫ్ ట్యాక్స్ పేడ్. ఇక్కడ ఉన్న ట్యాక్స్ ఒక్క రూపాయి రిటర్న్ రాదు. మళ్ళీ అక్కడ మన ట్యాక్సీ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకు ఇస్తాను. మహీంద్రా THAR 4x4, 2022 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, మెరూన్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. సిల్ బండి, కేవలం 51,054 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. నీళ్ళలో మునిగింది కాదు. బండ్లు ఎక్కడ పాన పెట్టలేదు సార్. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ రస్టింగ్ రాలేదు. డీజిల్ బండి, ఆటో గేరు, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఇంకెక్కువనే ఇస్తుంది కానీ నేను తక్కువ చెప్తున్నా. ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్, బండి తోటి రాదు. వేసి డోర్ వేసి. కస్టమర్ నాలుగు టైర్లు వేసిండు. మళ్ళీ వ్యాన్ జరిగే ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు వేసి సీనన్న జరుగు. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు వేసిండు సార్. అవి కంపెనీ టైర్లు అరిగిపోయినాయి 50,000కే. మళ్ళీ కస్టమర్ కొత్త టైర్లు వేసిండు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టూ పవర్ విండోస్ ఉంటాయి, ఫోర్ సీటరు. బండిలో ఊఫర్, యాంప్ ఉంది. కస్టమర్ మనకు రిటర్న్ ఇయ్యడు. ఈ హ్యాండిల్ పట్టీలు ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్ ఇది. ఇది ఫార్చునర్ లెక్క వేయించుకున్నాడు కస్టమర్ పట్టుకోవడానికి సిస్టమ్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర 14,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మహీంద్రా THAR 4x4, customer ధర 14,25,000. ఇది వెనకాల గ్లాస్ ఏమంటారు, పేపర్ పెడితే, కూలింగ్ పేపర్ పెడితే చింపేస్తారని మనోడు ఆల్టరేషన్ చేయించుకున్నట్టున్నాడు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. బండికి రివర్స్ కెమెరా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, స్టెప్ని సెల్ టైర్ ఉంది. 4x4 automatic డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం ఆటో గేరు, కేవలం చాబీ start, cruise control, voice commanding, steering controllers, normal AC, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. 51,054 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. కస్టమర్ ధర 14,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే సార్. మీరు వచ్చి కొండపోతా అంటే ఢిల్లీలో మీకు బండి అప్ప చెప్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.